ఫ్రెండ్స్, మనకి చాలా క్లియర్గా నిన్న కెప్టెన్సీ టాస్క్లో తనూజాకి జరిగిన పెద్ద అన్యాయం అయితేనేం కానీ, గేమ్లో జరిగిన పొరపాట్ల వల్లనైతేనేం కానీ తనూజాకి కెప్టెన్సీ దూరం అయిపోయింది. ఫస్ట్ బిగ్ బాస్ చేసిన తప్పేంటో చూద్దాం. ఆ తర్వాత అక్కడున్న ఇంటి సభ్యులు ఏ రకంగా తనూజాకి అన్యాయం చేశారనేది కూడా మనం చూస్తే క్లారిటీ వస్తుంది. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, తనూజాని కెప్టెన్సీ కంటెండర్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా, అంటే చాలా మంది తనూజాకి సపోర్ట్ చేస్తామని చెప్పారు. దానిలో ముఖ్యంగా ఇమాన్యుయల్ కూడా అన్నాడు. ఇమాన్యుయల్ తన చెప్పినట్టుగానే మాట నిలబెట్టుకున్నాడు. తనూజాకి అక్కడ ప్లేస్ ఎక్కడం జరిగింది. అయితే తన కెప్టెన్సీ విషయంలో బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, పాట అయిపోయే టైంకి ఎవరైతే స్టేజ్ మీద ఉంటారో వాళ్ళే కౌంటబుల్, అంటే వాళ్ళే లెక్క పెడతారు. ఇక్కడ మీరు చూడండి, సంజన, పవన్, రాము అందరు కలిసి మొత్తం మూకుమ్మడిగా 8 మంది అయ్యారు, అవునా? అయితే బిగ్ బాస్ చెప్పిన లెక్క ఏంటంటే, టోటల్ 5 మెంబర్స్ ఉన్నారు. 5 మెంబర్స్లో ఎవరికైతే ఎక్కువ వస్తుందో వాళ్ళు కౌంట్ అని చెప్పడం జరిగింది. అయితే నిజానికి 5 మెంబర్స్ వచ్చేసినప్పుడు 8 మెంబర్స్ వచ్చేసినప్పుడు 8 మెంబర్స్తోనే తనూజ అక్కడ విన్నర్ అయిపోయింది. కెప్టెన్సీ రౌండ్ 5 మెంబర్స్ ఉన్నప్పుడు ఎక్కడా కూడా 5 సార్లు 5 రౌండ్లు జరిగాయి. టాప్ విన్నర్ ఎవరు? అక్కడ తనూజానే. 8 మంది హైయెస్ట్ విన్నర్ వచ్చింది. సో తనూజానే అక్కడ మెయిన్ కేటగిరీ అని తెలుస్తుంది. అర్థమైందా మీకు? సో 8 మంది ఉన్నప్పుడు టోటల్గా కెప్టెన్ని డిక్లేర్ చేయకుండా భరణిని టెస్ట్ చేయడం కోసం, అంటే భరణిని టెస్ట్ చేయడం కోసం ఇంకో మాట కూడా చెప్పాడు బిగ్ బాస్. ఏమని? మధ్యలో నుంచోకూడదు, ఇటైనా ఉండాలి అటైనా ఉండాలి అని చెప్పి ఆఖరి రౌండ్ దివ్యాకిను తనూజాకి మధ్య పెట్టడం జరిగింది. సరే, అది కూడా పెట్టడం జరిగింది. కానీ దివ్య విషయంలో ఏం జరిగింది? దివ్య విషయంలో, తనూజ విషయంలో ఒక ఘోర తప్పిదం జరిగింది. నిజానికి దివ్య ప్లేస్లో ఉండాల్సింది భరణి. ఎందుకంటే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యారో మార్క్ కూడా పెట్టా. కరెక్ట్గా దివ్య డాన్స్ అయితే సమయానికి గౌరవ్ సంజనాని సుమన్ శెట్టిని పాట ఆపంగానే కటక్కని తోసేసి గౌరవ్ కూడా దిగిపోయాడు. అంటే స్టేజ్ మీద మిగిలింది కేవలం ముగ్గురు మాత్రమే. ఈ వీడియో చూపించి ఖచ్చితంగా నాకు సార్ తనూజానే కెప్టెన్ అని చెప్పి తీరాల్సిందే, ఎందుకంటే అక్కడ రాము చేసిన తప్పు కాబట్టి. సో అప్పుడు ఏమయ్యేది? భరణి వర్సెస్ తనూజ అయ్యేది. భరణి కన్నా కూడా తనూజకి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తనూజానే కెప్టెన్ అయ్యేది. అంటే ఇక్కడ ఒకే ఒక టాస్క్ కోసం మొత్తం మారిపోయింది. గౌరవ్ చూసారు అసలు ఎంత వెన్నుపోటు పొడిచాడో. అక్కడ మ్యాటర్ ఏమైందంటే, పాట జరుగుతున్నప్పుడు లాగుతుంటే వాళ్ళు మళ్ళీ ఎక్కేస్తున్నారని చెప్పేసి సంజనాని సుమన్ శెట్టిని నమ్మించాడు. నమ్మించి పాట అనగానే తోస్తాడు. తర్వాత మాత్రం కెప్టెన్ నువ్వే, కెప్టెన్ నువ్వే అని నాటకాలు ఆడాడు దివ్య విషయంలో. సో నేను అనేది ఏంటంటే ఇక్కడ తనూజానే కెప్టెన్. అటు బిగ్ బాస్ తప్పే చేశాడు, ఇటు భరణి తప్పే చేశాడు, ఇటు దివ్య రాము సంచాలక విషయంలో కూడా తప్పు జరిగింది. సో టోటల్లీ తనూజాకి రావాల్సిన కెప్టెన్సీ దివ్యాకి వచ్చింది. ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తాను వినండి. ఇక్కడ తనూజాకి కలిసి వచ్చిన పెద్ద విషయం ఏంటంటే తను ఎట్లయినా కెప్టెన్ కంటెండరే, అలాగే కెప్టెన్గా కూడా తనకు మంచి ఇది ఉంది. ఓకే, నేనేమంటున్నానంటే ఇప్పుడు దివ్య కెప్టెన్ అయ్యి 2 వీక్స్ తనకి ఇమ్యూనిటీ పవర్ అయితే వచ్చింది, కానీ విన్నర్ రేస్ల నుంచి తనూజాని తీసేయలేదు. ప్లస్ న్యాయంగా ఆడినప్పటికీ కూడా తనకి దక్కలేదు అన్న ఒకే ఒక విషయం ఇక్కడ ప్రూవ్ అయింది. దాంతో ఏమవుతుంది, ఫ్యాన్స్ పెరుగుతారు ఖచ్చితంగా. బిగ్ బాస్ ప్లాన్ ఇదే, తనూజాకి ఎలివేషన్ ఇద్దామనేదే బిగ్ బాస్ ప్లాన్. అసలు తన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు అని తెలియడం కోసమే ఇదంతా వేశాడు. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.